ఎమ్మెల్యేలు ఉన్నారని ఎందుకయ్యా నువ్వు ఇంకా ఇంత సిగ్గుమాలినటువంటి, ఇంకా అసలు అసలు నువ్వు మనిషి పుట్టకే కాదు నీది, అసలు నువ్వు మనిషివే కాదు, ఒక ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తివి నువ్వు. నీ భార్యను అడ్డం పెట్టుకుని నీ భార్య ద్వారా ఇవాళ రాజకీయంగా లబ్ధి పొందాలి లేకపోతే సింపతి పొందాలని నువ్వు అనుకుంటున్నావేమో, అవి సాధ్యం కావు. ఇవాళ దీనికి సూత్రధారి పేర్ని నానినే, ఈ కేసు నుంచి తప్పించుకోలేడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ గోడౌన్ ఏ రోజు కూడా మీ భార్య గారి ఇనాగ్రేషన్కి సంబంధించి కానీ మీ భార్య గారికి సంబంధించి కానీ మా ఎప్పుడు లేదు, నువ్వే చేసావు, నీదే బాధ్యత దీంట్లో. ఇవాళ నువ్వు చేసావు కాబట్టే తప్పించుకోవడానికి నెల రోజుల నుంచి ఊరు వదిలిపెట్టి పారిపోయి మేము డబ్బులు కట్టేస్తాం కదా మాకేం వద్దులే అని అనుకుంటా ఉన్నారు. దొంగని దొంగతనం చేసిన దొంగ దొంగే, డబ్బులు కడితే దొరైపోడు. మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడవాళ్ళు గౌరవాల గురించి. ఏ ఆనాడు ఏమైంది మీకు? భువనేశ్వర్ గారి గురించి నిండు సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ఆడబిడ్డ గురించి మాట్లాడినటువంటి మాటలు ఆ నిండు సభలో మాట్లాడినప్పుడు నీ గుణం ఎక్కడ చచ్చింది? నువ్వెక్కడ చచ్చావు? ఆడబిడ్డలను సోషల్ మీడియా కేసులు పెట్టించి వయసుతో కూడా చూడకుండా డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి ఆడబిడ్డలను తీసుకెళ్తా ఉంటే ఆ రోజు ఎక్కడ చచ్చావు నువ్వు? ఏమైంది నీకు? నీ గుణం ఏమైంది ఆ రోజు? లత్తుకోరు మాటలు మాట్లాడి, నోరుంది కదని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి, ఇవాళ మీ పాపం పండింది కాబట్టి ఇవాళ అవన్నీ కూడా బయటకు వస్తే గజగజ వణికిపోతా ఉన్నావే. ఇవాళ నువ్వు చెప్తా ఉన్నావు పేరు పెట్టారు మా మేనేజర్కి నాకేం సంబంధం లేదు, పేరుకే మేము మేనేజర్దే అని చెప్పి తోసేస్తున్నావు మేనేజర్ మీదకి. ఏప్రిల్లో జరిగిందని నువ్వే చెప్తా ఉన్నావు. ఇవాళ మీ మేనేజర్ నాకు సంబంధం లేదని అంటున్నావు. లేదు మేనేజర్ని తీసుకొచ్చి కొడితే ఆయన ఆయనతో బలవంతంగా మా పేర్లు చెప్పించే చెప్పిస్తా ప్రయత్నం చేస్తున్నారంట. నువ్వు చేసిన పని అది. నువ్వు ఆ రోజున నా మీద చిన్న చిన్న పిల్లల్ని నా పక్కన ఉండే వాళ్ళని తీసుకెళ్ళి కాళ్ళు త పైకి ఏలాడేసి బట్టలు ఊడదీసి చితకబాజు బాధించి అక్రమంగా నా మా పేర్లు పెట్టించావు. అంతే నేను వెంటాడుతుంది, ఆ భయమే నిన్ను వెంటాడుతుంది.
కర్మఫలం మేమెవరు చేయకర్లా, కర్మఫలాన్ని ఎవరు తప్పించుకోలేరు. భగవంతుడైనా క్షమించాడు కానీ క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదని చెప్తారు. ఇవాళ అదే జరుగుతుంది నీ విషయంలో, అది గుర్తుపెట్టుకో. నీకు నిద్రలేని రాత్రులే, నీకు నిద్రలేని రాత్రులే స్టార్ట్ అయినాయి. నువ్వు చేసినటువంటి పాపాలు, ప్రమాణాలు, తల్లి మీద ప్రమాణం, చచ్చిపోయిన వాళ్ళ మీద ఎవరైనా ప్రమాణం చేయడం నేను ఎప్పుడు చూడలే. మీరు ఎవరైనా చూసారేమో. ఆవిడ చనిపోయి రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది, వాళ్ళ తల్లి మీద ప్రమాణం అంట, అక్కడ ఏం చేయలేదని. రెండేళ్ళ క్రితం చచ్చిపోయిందిగా ఆవిడ.
ఇద్దరు ప్రమాణం.
అంతకుముందు చేసే ప్రమాణాలు, మా అమ్మ మీద ఒట్టు పెదపట్నం పోర్టు అన్నావు, బందర్ పోర్టు బందర్లో కట్టకపోతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయను, ముక్కు నేలకు రాసి కోనేటి సెంటర్లో రాజకీయ సన్యాసం చేస్తానన్నావు. ఎక్కడికి పోయినాయి ఈ ప్రమాణాలు? నీ దొంగ ప్రమాణాల గురించి బందరు ప్రజలు కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. నీచ నికృష్టమైనటువంటి కార్యక్రమాలు మీరు చేసి, ఇంకా పైగా ఇప్పుడు ఈ దొంగ ఏడుపులు. ముఖ్యమంత్రి గారంట రాజకీయంగా ఏదైనా చెప్ప చేస్తారు కానీ ఆయన ఏమైనా దేవుడు అన్నట్లుగా మాట్లాడాడు. దేవుడే మా మా నాయకుడు, మాకు దేవుడే, మా నాయకుడు బాటలోనే మేము నడుస్తాం. కానీ లేని జ జరగని విషయాల్ని డ్రామాగా సృష్టించి ప్రజలకు ఏదో మభ్యపెట్టాలని ముఖ్యమంత్రి గారికి వెళ్ళంట నేను చెప్పానంట, అరెస్ట్ చేయమని రెండు మూడు సార్లు వెళ్ళి ఒత్తిడి చేశానంట. ముఖ్యమంత్రి గారేమో లేదు అని చెప్పి ఆయన నన్ను కేకలేశారంట. ఏంది ఇది, ఇంత చింత ఇంత నీచానికి దిగుతావు నువ్వు? దొంగతనం చేసావు, దొరికిపోయావు, ఇంకా ఆ నెపంని ఇది ఇచ్చేసుకుని లేదా కేసు భయపడిపోయి గోడౌన్కి వస్తే తాళాలు తీయటానికి ఎందుకు ఎందుకు రాల ముందుకి? ఫస్ట్ రోజు విజిలెన్స్ వాళ్ళు వచ్చారు. నువ్వే నువ్వే తప్పు చేయకపోతే విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎందుకని తాళాలు తీలా? ఆ నెక్స్ట్ డే సివిల్ సప్లైస్ వాళ్ళు వస్తే మీ మనుషులు పంపించి, మీ లాయర్లు పంపించి సాయంత్రం లైట్ లైట్ ఫెయిల్ అయ్యే వరకు కూడా తీయ తీయడానికి వీలు లేకుండా మాట్లాడుతూ ఉంటే అప్పుడు మ్యాజిస్ట్రేట్ పవర్స్తో జేసీ గారు తాళాలు బద్దలు కొట్టేసి మొత్తం కౌంట్ చేస్తే మొదటి విడతలో దాదాపు పద్దెనిమిది వందల యాభై క్వింటాల్స్ డిఫరెన్స్ వచ్చింది. మళ్ళీ రెండోసారి కౌంట్ చేస్తే దాదాపు రెండు వేల ఎనిమిది వందలు దగ్గర దగ్గర క్వింటాల్స్ డిఫరెన్స్ వచ్చింది. ఫైనల్గా మూడు వేల దగ్గర దగ్గర ఎనిమిది వందల క్వింటాల్స్ డిఫరెన్స్ వచ్చినాయి. అంటే ఏడు వేల ఎనిమిది వందల బస్తాలు. ఏడు వేల ఎనిమిది వందల బస్తాలు ఎవరి వల్ల అవుతుంది తీటాకి? ఒక బస్తానా రెండు బస్తాల? నీ అనుమతి లేకుండా నీ గోడౌన్లో నుంచి బియ్యం వెళ్ళిపోతే నాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకు తిరగడానికి ప్రయత్నం చేస్తే డబ్బులు కట్టేస్తే ఆ పాపం నేరం సమసిపోద్దని మీరు అనుకుంటా ఉన్నారు?
ఇంకోటి మాట్లాడుతున్నావు, ఆడవాళ్ళ మీద కేసులు కడతారని. నేరం ఎవరు చేసినా ఇవాళ ఆడవాళ్ళు మర్డర్ చేస్తే కేసులు కట్టి జైల్లో కూర్చుంటున్నారు. నేరం ఎవరు చేసినా నేరమే, అది ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నేరం చేసిన వాళ్ళు నేరం నేరం కింద లెక్కే. దీంట్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నువ్వే నేరగాడివి, అది గుర్తుపెట్టుకో పేర్ని నాని గారు. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడి మేమేదో కక్ష సాధింపులు కక్ష సాధింపు చేయాలంటే మేము గవర్నమెంట్లోకి వచ్చిన ఫస్ట్ రోజే నువ్వు జైల్లో ఉండేవాడు, ఇది గుర్తుపెట్టుకో. ఇక నీకు నిద్రలేని రాత్రులే, నీ మొత్తం మీ చిట్టా అంతా మా దగ్గర ఉంది. నీ ఒక్కడికే కాదు, నీ బినామీలు కూడా నిద్రలేదు వాళ్ళ నుంచి, గుర్తుపెట్టుకోండి. నీ బినామీలు వాళ్ళ రిజిస్టర్ ఆఫీస్లో మళ్ళీ ఆ స్థలాలన్నీ అమ్మేయడానికి మీ ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం కూడా చెకింగ్ జరుగుతోంది. ఎవరెవరు వచ్చి బినామీ ఆస్తులు అమ్ముతా ఉన్నారో రిజిస్టర్ ఆఫీస్లో మొత్తం రిజిస్టర్ చేస్తున్నాం. త్వరలోనే ఈడీ ఎంక్వైరీ కూడా మీ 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 మీద ఈడీ ఎంక్వైరీ కూడా మేము పెట్టించడం కూడా జరుగుతుంది. దొంగతనంగా దోచుకుని అక్రమంగా ప్రజలను మోసం చేసి పోర్ట్ ఏరియాలో అసైన్డ్ భూముల్ని బలవంతంగా white hundred hundred rupee paper మీద రాయి చేసుకునే వాళ్ళతో ఇళ్ల స్థలాల భూములకి ఇచ్చింది వాస్తవం కదా. తక్కువ రేట్లు తీసుకుని దాదాపు నాలుగు వందల యాభై ఎకరాలు రైతుల్ని మోసం చేసి మధ్యలో ఉన్నటువంటి కాలువల్ని డొంకలకు కూడా ఆనాడు ఉన్నటువంటి ఎంఆర్ఓ సునీల్ని అడ్డం పెట్టుకుని ఆ భూములన్నీ కూడా మీ వాళ్ళ పేరు మీద రాయించుకున్నావు. అవన్నీ ఉన్నాయి. అదే కాదు, మట్టి పూడ్చడానికి ఎన్ఆర్జీఎస్ కింద తీసుకొచ్చి ఆనాడు ఎంపీడీఓగా ఉన్నటువంటి సూర్యనాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు చేసినటువంటి దోపిడీ ఆ ఇళ్ల స్థలాల్లో ఎంక్వైరీకి జరుగుతూ ఉంది ఇప్పుడు. ఈ ఆ రోజే చెప్పా, ఈ భూమండలంలో ఎక్కడ ఏ మూలున్నా ఆనాడు నీకు సహకరించి అక్రమాల్లో దోపిడీలో పాల్గొన్న ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి ఆ రోజు నేను చెప్పాం, ఎక్కడున్నా తప్పించుకోలేరని. మీ గో మీ గోడౌన్స్కి ఎక్కడి నుంచి వచ్చింది మట్టి? కొన్ని లక్షల ట్రిప్పుల మట్టి ఎక్కడి నుంచి వచ్చింది? ట్రాక్టర్ల మట్టి. ఇవన్నీ కూడా టోటల్ ఏది ఏ ఒక్క విషయంలో కూడా మీరు తప్పించుకోలేరు. ఇవాళ ఇవన్నీ చేసి బందర్ని ఏమన్నా అభివృద్ధి చేశారని మీరు? ఒక రూపాయి తీసుకొచ్చారని మీరు? మీ ఆస్తులు ఎలా పెంచుకోవాలా, లేదా మీ కొడుకే అక్కడ అందలం ఎక్కించాలా, దానికోసం యువతను నాశనం చేసి గంజాయితో నాశనం చేసి ఇవాళ ఇవాళంతా ఒక స్వార్థపరుడుగా నువ్వు పనిచేసి ఇవాళ నువ్వు దొరికి బొంకాలని చూస్తే జరగదు, జరగనివ్వం. ఖచ్చితంగా దీంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఎవ్వరూ కూడా తప్పించుకోలేరని చెప్పి తెలియజేస్తాం.
తవ్వే కొద్దీ అంటే పందికొక్కులు కదా తీసుకెళ్ళి
ఎక్కడెక్కడ దాచినాయో తెలియదు కదండి.
దీంట్లో అధికారులు కాదు సార్, ఇలా మాంసానికి
ఆ బస్తాలు దొరుకుతుందో గంజాయి దొరుకుతుందో
ఖచ్చితంగా ఉంది అధికారుల పాత్ర.
అధికారుల పాత్ర
నే
తర్వాత
మెయిన్, అధికారుల మీద చర్యలు తీసుకునే
దీంట్లో ఖచ్చితంగా అధికారుల పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నా.
సరే
ఎందుకంటే ఇన్స్పెక్షన్ చేయాలి, ప్రతి ఆరు నెలలకి ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఇవ్వాలి. ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఇచ్చినటువంటి అక్కడ డీటీని ఎవరు ఉంటారు, దానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దానికి సంబంధించినటువంటి అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు, deputy manager, civil supplies D M ఉంటారు. వీళ్ళందరూ కూడా బాధ్యులే. దీని మీద పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరుగుతుంది. ఎక్కడిక ఒక్క గింజ ఒక్క గింజ కూడా తేడా రావడానికి వీల్లేదు, ఒక్క గింజ కూడా దారి మళ్లించడానికి వీల్లేదు. అంత పకడ్బందీగా ఉంటుంది ఈ సిస్టమ్ అంతా. ఆ రోజు గోడౌన్స్ని, చిలకలపూడి గోడౌన్స్ని ముయించేసాడు. వాళ్ళు అమాయకులు కొన్ని సంవత్సరాలుగా పనిచేసుకున్నారు హమాలీలు, మూడు వందల మంది హమాలీలు. అన్నమో రామచంద్ర అని చెప్పి అడుక్కున్నారు ఇలా ఆయన ముందు నుంచి. అయ్యా మా కూడు పెట్టయ్యా, మా పని పోతుందని చెప్పి ఆయన ముందు అడిగితే వాళ్ళందరినీ కాదని చెప్పి ఆ గోడౌన్స్కి ఒక్క గింజ కూడా తోలకుండా మొత్తం ఆయన గోడ గోడౌన్స్కి డైవర్ట్ చేసుకుని అందులో మనుషుల్ని ఎవరు పెట్టుకున్నాడండి? ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే మళ్ళీ లెక్కలన్నీ బయటకు వస్తాయని చెప్పి బీహార్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు. బీహార్ వాళ్ళకి తెలియదు కదా ఏ ఊరు ఏంటో తెలియదు, బస్తా తీరా ఏరా అంటే వేస్తారు అంతే. వాళ్ళు తీసుకొచ్చి పెట్టాడు బీహార్ వాళ్ళని. ఈయన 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 రంకంతా బయటపడుతుంది కదా. అట్లాగే మన కరగ్రహారం గోడౌన్స్ పాపం వాళ్ళు కూడా పని లేక లో స్థానికులు పొట్టగొట్టి సంపాదించుకుని ఊరికి పోతాయి. ఇవన్నీ ఇవన్నీ తప్పించుకోగలవా నువ్వు? ఏది కూడా నువ్వు తప్పించుకోలేవు. తప్పకుండా అందరూ ఉసురు తగులుతుంది, వాళ్ళు తగులుతుంది అంతే. యాభై నాలుగు రోజులు పెట్టించావు నన్ను సంబంధం లేనటువంటి కేసులో అక్రమంగా ఆనాడు పోలీసులతో పెట్టాను. నేను ఎక్కడ పోలీసుల మీద కానీ చెప్ప అడగండి, నేను చెప్తా ఉన్నాడు ఏంటో గంజాయి పెట్టమని ఫోన్ వచ్చిందంట. ఇంతకంటే ఇంకేముంటుంది?
దాంట్లో ఉంది కదా సార్.
లేకపోతే ఫో ఏం జరిగింది ఏం జరిగింది పది నిమిషాలు పది నిమిషాలు ఫోన్ అంట. అంత నువ్వు నే నీకు నిద్రలేని రాత్రలే గుర్తుపెట్టుకో.
మా ఫ్యామిలీ బతుకుతానికి సోర్స్ లేదు, ఆ గోడౌన్స్ మీద వచ్చే ఆదాయంతోనే తర్వాత మేము బతుకుదాం
ఉమ్, అదే కదా సార్. సార్ ఏ రవి
ఈ జనాల మీద బతుకున్న అలవాటే కదా.
అనుకున్నాం.
అప్పుడు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఇవాళ మీకు మీకు వేరే వ్యాపారాలు లేవు. నాకు తెలిసి మీ తండ్రి గారి దగ్గర నుంచి కూడా మీకు వ్యాపారం లేదు, ఏమీ లేదు, ఆదాయం.
రవి
ఎట్ట బతికారు?
రవి
జనాన్ని కొట్టుకు బతికారు. ఇవాళ ఇవాళ దోచుకున్న డబ్బులతో కట్టావు గోడౌన్. అత్తగారి పేరు మీద ఒకటి, భార్య గారి పేరు మీద ఒకటి, బినామీ పేర్లతో కొన్ని వేల వందల ఎకరాలు ఉన్నాయి. అన్నీ ఉన్నాయి, మైనింగ్ ఉన్నాయి, అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ వస్తాయి.
గన్నవరం నుంచి గుడివాడ నుంచి మొత్తం అంతా వచ్చి చేసేవాళ్ళండి వచ్చి దర్యాప్తు అధికారులు కూడా పోలీసులు.
చేస్తారు. ఎవ్వరు ఎవ్వరూ తప్పించుకోలేరు. దీంట్లో సాక్ష్యాలు ఎవరూ మార్చలేరు. వీళ్ళు కాకపోతే సిట్ వస్తుంది, సిట్ కాకపోతే విజిలెన్స్ వస్తుంది, విజిలెన్స్ కాకపోతే సిఐడి వస్తుంది, సిఐడి కాకపోతే ఈడీ వస్తుంది.
సార్, ఈ బియ్యం ఎక్కడికి వెళ్ళి అనేది అసలు ఆరా వస్తున్నారు అదండి.
ఇవన్నీ సార్ ఎంక్వైరీ ఇప్పుడు నెల రోజుల నుంచి జరుగుతుంది కదా.
అదే ఇప్పుడు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు నిన్న పేర్ని నాని గారు ఇంకో విషయం కూడా, అసలు విషయం, ఎంక్వైరీ జరుగుతున్నటువంటి సందర్భంలో బెదిరిస్తానికి నేను ప్రెస్ మీట్ పెట్టి అధికారులను బెదిరించడం కోసం, దీన్ని డైవర్ట్ చేయడం కోసం పెట్టినటువంటిది కాబట్టి ఇది కూడా క్రిమినల్ కేసు బుక్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు అసలు
ఎందుకంటే సార్ పోలీసులు అసలు దొరకట్లేదు దొరకట్లేదు నోటీసులు ఇస్తున్నారు. ఈయన డైరెక్ట్ వెళ్ళి విజయవాడ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టారు సార్. మరి దీన్ని ఎలా చూడాలి అసలు?
అదే
మరి మామూలుగా వీళ్ళేమో పోలీసులు
ఇప్పుడు ఇక్కడ లేడంటే కానీ ఆయన ఆయన ఇక్కడే
అదే ఇక్కడే ఉంది అధికారులు.
దొరకట్లేదు అంటున్నారు, నోటీసులు పెడుతూనే ఉంటున్నారు.
ఉన్నాడు దా. అది ఇది లేదు.
డైరెక్ట్ ఆ పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన.
ఇప్పుడు నిజంగా అంత అప్పుడు అతను చేయకపోతే ఓపెన్గా రావచ్చు కదా.
మీటింగ్ కదా, ప్రెస్ ప్రెస్.
పోలీసు వాళ్ళు నోటీసులు పెట్టారు, ఆ నోటీస్కి వచ్చి సమాధానం చెప్పచ్చు కదా. హైకోర్టులో ఎందుకు వేశాడు? హైకోర్టులో వెళ్ళి ఏదైతే
మేనేజర్తో ఇప్పించారు సార్.
మేనేజర్తో క్వాష్ చేయించారు, తండ్రి కొడుకులు ఇద్దరు నోటీస్ మీద నోటీసుని రద్దు చేయమని చెప్పి వీళ్ళిద్దరు వేశారు.
అక్రమ కేసులు కట్టి
అది డిస్మిస్ చేసి లేదంటే దీని మీద మళ్ళీ చేస్తానంటే వద్దని చెప్పి వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. డిస్మిస్ చేస్తే మళ్ళీ ఇది వస్తుందని చెప్పి ఇప్పుడు మళ్ళీ విచారణకు రావాలి కదా, చేయకపోతే భయం లేకపోతే విచారణకు ఎందుకు రాలా? అతనితో ఇప్పుడు మేనే అతను మేనేజర్ గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకు క్వాష్ చేయించాడు? ఇవాళ ఇంకోటి మీద ఇంకోటితో కూడా వేయించారు, భాస్కర్ అనే అతనితో, వీళ్ళ బంధువే, అతనితో ఒక కేసు వేయించారు. ఏంటి ఇవన్నీ? ఇవన్నీ
సార్ ఇప్పుడు నెల రోజుల నుంచి జరుగుతుంది కదా దాదాపు. ఇప్పుడు దాదాపు మీరు మూడు వేల ఎనిమిది వందలు టన్స్, మెట్రిక్ టన్స్, ఇది మన ఈయన కూడా అదే విధంగా చెప్పారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు కూడా. ఇన్ని ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు ఇక్కడి నుంచి చిన్నది కాదు కదా, బస్తా ఏదో ఎవడో పట్టుకుపోయాడు అనుకుంటాం కదా, కాకినాడ వెళ్ళినాయా లేదా వేరే అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్ళినాయా, అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినాయా?
ఇప్పుడు అదే చెక్ పోస్టుల దగ్గర అవన్నీ కూడా వివరాలు తీసుకున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఎంతో కొంత క్లూ వస్తుంది సార్. ఇప్పుడు మొత్తం డైరెక్ట్ ఎక్కడ అనేది ప్లే ప్లేస్ లేకపోయినా అసలు ఎక్కడ షిప్
అంటే వీళ్ళు అంటే ఎంక్వైరీలో ఉంది కాబట్టి మన ఆ విషయాన్ని బయట చెప్పకూడదు. కొద్దిగా చెప్పింది ఏంటంటే దాదాపు ఎక్కువ కాకినాడకే వెళ్ళిందని చెప్పి, కాకినాడకు సంబంధించినటువంటి ఆ చెక్ పోస్టుల దగ్గరే ఈ ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి లారీలు వేబిల్లకు సంబంధించినవి ఉందని చెప్పి వస్తుంది ప్రాథమికంగా. ఇంకా లోతుగా దీని మీద ఎంక్వైరీ జరగాలి, అవన్నీ కూడా వస్తాయి. ఏదంటే యాక్చువల్గా ఇది పీడిఎస్ బియ్యం ఇక్కడి నుంచి గోడౌన్స్, ఇక్కడ ఈ గోడౌన్ దగ్గర నుంచి ఎంఎల్ఎస్ పాయింట్స్కి వెళ్ళాలి.
అవును,
ఎంఎల్ఎస్ పాయింట్స్కి వెళ్ళకుండా ఇవి డైరెక్ట్గా అక్కడికి పంపించేశారు. కొన్ని సన్న బియ్యం కూడా ఉందని చెప్పి నాకు తెలిసి ఉన్నటువంటి సమాచారం అంటే మంచి సన్న బియ్యాలు కూడా ఆ రోజు కొంత చేసిన దాంట్లోనే ఆ బియ్యం కూడా వీళ్ళు అమ్ముకున్నారు. అమ్ముకోవడం కోసం కొన్ని స్టోర్స్కి పంపించారని కూడా తెలుస్తుంది.
దీని వెనక రైస్ మిల్లర్స్ ఎవరన్నా ఉన్నారు? దానికి బ్యాక్గ్రౌండ్ రైస్ మిల్లర్స్ కూడా కొంత ఉందండి మా
చూద్దాం చూద్దాం ఎంత డీటెయిల్గా పోలీసు చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కాకపోతే సిట్టుకి వెళ్తుంది, సిట్టు కాకపోతే నేను చెప్పా కదా చాలా ఉన్నాయి, ఏది కూడా తప్పించుకోలేరు.
ఇక్కడే కాదు సార్, త్రూఅవుట్ స్టేట్ ఉందండి ఇది. త్రూఅవుట్ స్టేట్ చాలా చోట్ల
సూత్రధారి పాత్రధారి అంత పేరునే.
అవును,
అంటే ఈయన మీదే కక్షపూరితంగా చేస్తున్నారు.
ఈయనే
గతంలో ఎప్పుడు కూడా ఇలా జరిగినా కానీ ఫైన్ కట్టించుకుని చేసేవాళ్ళు, కానీ నా మీద మాత్రం కక్షపూరితంగా చేస్తున్నారు. గతంలో ఎక్కడన్నా జరిగిందా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
చెప్పమని ఎక్కడ జరిగిందో. ఫైన్ కట్టి అట్ట కదండి, గోడౌన్స్లో బియ్యం పోతే ఫైన్ కట్టించుకుని వదిలేశారనేది చెప్పమనండి, చూపించమనండి.
ఎక్కడ జరగలేదు, ఫైన్ కట్టించుకుని వెళ్ళిపోయారు.
కొడాలి నాని
ఇప్పుడు ఇప్పుడు రైస్ మిల్స్లో ఒక నెల అటు ఇటుగా వాళ్ళకి ఇచ్చినటువంటి టైం ప్రకారం జేసీ గారు టైం ఇస్తారు, దాని ప్రకారం వాళ్ళు బియ్యాలు పెట్టేస్తారు.
ఒంగోలు
అది రైస్ మిల్లులో ప్రాసెస్ ఉంది. లేకపోతే ఇటు ఎంఎల్ఎస్ పాయింట్స్లో ఎవడన్నా తప్పు చేస్తే వాళ్ళ మీద కేసు కడతారు, దాన్ని రద్దు చేస్తారు. ఇంకా గోడౌన్స్లో చేస్తే అది ఎంతకంటే ఏముంటుంది, ఒక బస్తా రెండు బస్తాలు కదా, ఇన్ని వేల బస్తాలు.
సార్. ఆ టైము సివిల్ సప్లైస్ మన కొడాలి నాని
ఆయనే ఆయన ఆయనే
ఆయనే ఆయనే
ఆయన తర్వాత అసలు ఆయన
ఆయనే
ఏం ఎప్పటి నుంచి ఉందో ఈ ర్యాకెట్.
అదే
ఫస్ట్ ర్యాకెట్ ఆయన, సెకండ్ ర్యాకెట్ ఆయన ఉన్నాడు కదా మన సివిల్ సప్లైస్ మినిస్టర్గా
కాదు, ఈ
కారుమూరి నాగేశ్వరరావు.
హార్మోన్ సార్
ఈ అదనపు తరుగుకి పెనాల్టీ ఎప్పుడు వేస్తారండి? ఇది ఇక్కడ ఈ డిపార్ట్మెంటే కదా వేసేది జరిమానా.
ఆస్తులు చెప్తే
వేయాలి కదా ముందు మన
పెనాల్టీలు గినాల్టీలు ఉండవు, ఆస్తులు చెప్తే
ఏదో ఒకటి అయ్యి డిపార్ట్మెంట్ పరంగా అది
యాక్చువల్గా సార్ కేంద్ర సార్ కేంద్ర ఆహార చట్టం ప్రకారం టెన్ టైమ్స్ వేయాలి కదా, వీళ్ళు టూ టైమ్స్ వేసి వదిలేస్తున్నారు మరి దాన్ని.
ఈ ఈ అసలు ఫైన్ వేయకూడదండి ఇట్లాంటివన్నీ కూడా.
ఆయన ఏంటి సార్ ఒకటి చెప్పాడు ఆయన
వీళ్ళ ఆల్రెడీ బ్లాక్ లిస్ట్లో పెట్టారు, వీళ్ళని చాలా సివియర్గా అది యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్. నిన్న నిన్న ఆయన చెప్పిన దాంట్లో దాని రేటు ఇరవై రూపాయలు కడితే మా దగ్గర తొంభై రూపాయలు కట్టించుకున్నారంటాడు ఏంటి ఏంటి అది అర్థం కాలే నాకు.
అది నూట ఎనభై అని వేసుకో
టన్నుకి తొంభై నాలుగు వేల రూపాయలు వస్తుంది మామూలుగా. యాక్చువల్గా ఎక్కడన్నా మిస్ అయితే తొంభై నాలుగు ఆ లెక్కన తొంభై నాలుగు వేల రూపాయలు చొప్పున
దాంట్లో అసలు కిలో తొంభై చొప్పున కట్టించుకున్నారని చెబుతున్నారు కొడాలి
అవును, కేంద్ర ప్రభుత్వం నలభై ఆరు రూపాయలు పడుతుంది, నలభై రెండు నలభై ఆరు
అంతే కదా. నలభై మూడు రూపాయలు అండి, నలభై మూడు రూపాయలు నలభై మూడు రూపాయలు మన రైస్ మిల్లర్కి ఇచ్చే
అవును.
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఇచ్చేది. నలభై మూడు ఇంటూ టూ టైమ్స్ ఎనభై ఆరు రూపాయలు
ఓహో.
డబుల్ కట్టించుకున్నారనే.
నలభై ఆరు.